దేవునికి మహిమ. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఈరోజు నూట నలభై కోట్ల మంది భారతీయులను మనల్ని మనమే కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన కళ్ళల్లోనే, మనకుతోనే మన కళ్ళల్లో పొడుచుకొని మనం మనం మనమే కొట్టుకుని చచ్చిపోయేలాగా జనం మీదకి జనం, కులాలు కుంపట్లు పెట్టి మత ఉన్మాదంతో సనాతన ధర్మం అని తీసుకొచ్చి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులందరినీ కూడా చంపేస్తున్నటువంటి నరరూప రాక్షసుడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఈరోజు నేను కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను. Christian, Muslim, Hindu defence force defence ఫోర్స్గా మనం ఏర్పడి మన దేశాన్ని, దేశ భద్రతను, శాంతి భద్రతలను, మన ఆత్మ గౌరవాన్ని, మన మానవ హక్కులను, సహజ న్యాయ సూత్రాలను కాపాడుకుందాం. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. ఆర్టికల్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు, ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు, ఏడు వందల నలభై ఒకటి, ఏడు వందల నలభై రెండు, ఏడు వందల నలభై మూడు హిందూ గుళ్ళ దగ్గర మాత్రమే యేసుక్రీస్తు గురించినటువంటి కరపత్రాలు పంచకూడదు అని ఉంది. కానీ సువార్త ప్రకటించకూడదు, మత ప్రచారం చేయకూడదు అని భారత రాజ్యాంగంలో ఎక్కడా లేదు. శాంతి భద్రతకు భంగం కలగకుండా మత సామరస్యత కలిగి, పరమత సహనం కలిగి హిందూ, క్రిస్టియన్, ముస్లిం అందరూ కూడా ఐక్యతగా ఉండాలి అని భారత రాజ్యాంగం రాశారు. యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు బహిరంగ సభలు పెట్టుకోవచ్చు, చర్చిలో ఆరాధన చేసుకోవచ్చు, ఇంట్లో ప్రార్థన చేసుకోవచ్చు, తెలిసిన వాళ్ళకి యేసుక్రీస్తు గురించి ప్రకటించవచ్చు. కానీ హిందూ గుడులు దగ్గరకు వెళ్ళి కరపత్రాలు పంచడం కానీ ఆ గుళ్ళల్లో ఉన్న వాళ్ళకి చెప్పకూడదు. ఈ రోజు వరకు కూడా గుళ్ళోకి వెళ్ళి పూజారి కరపత్రం ఎవడు ఇవ్వాల, గుళ్ళోకి వెళ్ళే వాళ్ళకి కరపత్రాలు ఎవరు ఇవ్వాల చరిత్రలో.
ఈరోజు బీజేపీ పార్టీ, బీజేపీతో పొత్తు పెట్టుకున్నటువంటి తెలుగుదేశం, జనసేన మొత్తం పది పార్టీలు, పద్దెనిమిది పార్టీలు, బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు నియంతృత్వానికి బానిసలుగా మారిపోయారు. బానిస సంకెళ్ళు వేసేశాడు నరేంద్ర మోడీ గారు. ఈరోజు భారతదేశాన్ని నడిపించేది ఆర్ఎస్ఎస్, మత ఉగ్రవాద సంస్థ. క్రైస్తవ సోదరులారా, ముస్లిం సోదరులారా, హిందూ సోదరులారా, మనందరం కూడా మనుషులు. ఈరోజు క్రైస్తవుల మీద, ముస్లిం ముస్లింల మీద ద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు. అందుకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి హిందూ యువతను రెచ్చగొడుతున్నాడు. ఎందుకు భయపడుతున్నారు మీరు? మన సనాతన ధర్మం మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. మీరు ఎక్కడో చార్మినార్ దగ్గర ఉండి, మసీదులో ఉండి, చర్చిల్లో ఉండి, నదులు పరివాహ ప్రాంతాలకి వెళ్ళి అక్కడ మసీ ప్రా బాప్తీసాలు ఇవ్వటం, మత ప్రచారం చేయటం అనేది సూడో సెక్యులరిజం అంట. పవన్ కళ్యాణ్ గారు ఆ పాపం అమాయకుడు, ఏమి తెలియదు. సినిమాలు చేసుకుంటూ ఎంతోమంది యువతకి ఒక ఆదర్శంగా మంచిగా సినిమాలు చేసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చి కూడా ఇక్కడ కూడా అదే సినిమా. ఆయనకి నరేంద్ర మోడీ గారు సర్కారులో పనిచేస్తున్న వారు రాసిస్తే అవి చదివేస్తున్నాడు. క్రైస్తవులు మేము గొర్రెపిల్ల వంటి స్వభావం గలవారమే, సాత్వికులు, దీన మనసు గలవారం, తగ్గించుకుంటాం, ఈ చెంప కొడితే ఆ చెంప తిప్పుతాం, నీతిగా ఉంటాం, నిజాయితీగా ఉంటాం, యథార్థంగా ఉంటాం, అబద్ధం ఆడతాల్సినంత అవసరం లేదు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు కాబట్టి యేసుక్రీస్తే నిజమైన దేవుడు అని చెబుతున్నాం. క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం.
చరిత్ర చెబుతుంది. అబద్ధాలు మేము ప్రకటించట్లా, నిజమైన దేవుడి గురించి మేము ప్రకటించుకుంటున్నాం. అది భారత రాజ్యాంగం మాకు హక్కు ఇచ్చింది. లేచిన దగ్గర నుంచి దేశాన్ని ముక్కలు చేసేస్తారు, దేశాన్ని మేము కాపాడుకుంటాం. ఏంటిది మీరు కాపాడుకునేది? హిందువుల్ని, క్రైస్తవుల్ని, ముస్లింలని చంపేస్తే దేశాన్ని కాపాడుకున్నట్ట. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో చెబుతున్నా, క్రైస్తవులారా, పాస్టర్లారా, కన్వర్ట్ అయినటువంటి పాస్టర్ క్రైస్తవులారా, బ్రాహ్మణ క్రైస్తవులారా, కమ్మ క్రైస్తవులారా, రెడ్డి క్రైస్తవులారా, ఎలం క్రైస్తవులారా, మీరు యథార్థంగా యేసుక్రీస్తు ని నమ్ముకుంటే యథార్థంగా ఒప్పుకోండి. జనాభా లెక్కలు జరుగుతున్నాయి, కులగణన జరుగుతుంది. కులగణనలో చెప్పండి, నేను క్యాస్ట్లెస్ ఇండియాని, నాకు క్యాస్ట్ లేదు. ఈరోజు నా గెజిట్లో నేను బ్రాహ్మణుని కాదు క్రైస్తవునే, కమ్మను కాదు క్రైస్తవునే, రెడ్డి కాదు క్రైస్తవుడని రాపించుకోండి. భారత రాజ్యాంగాన్ని మారుస్తాం, మత మార్పులను అడ్డుకుంటాం. యేసుక్రీస్తు కన్యకకు పుట్టలేదు, బైబిల్ బూతు పుస్తకం అని అసభ్యకరమైనటువంటి బూతు పదజాలంతో సోషల్ మీడియా మాధ్యమాల్లో ఎన్నో వీడియోలు పెట్టారు. అయినా కానీ మేము సహించుకున్నాం, ఓర్చుకున్నాం. యెహోవా దేవుడు దుర్మార్గుడని, యుద్ధాలు చేయమంటాడని, చంపమంటాడని చెబుతున్నారు కాబట్టి చెబుతున్నాం. ఈ విశ్వాన్ని సృష్టించిన సృష్టికర్త దేవుడు ఏది చెబితే అది మేము చేస్తాం. గుర్తుపెట్టుకోండి, మీరు అన్నయ్య మీకు చూపిస్తాం. మా చర్చిల మీదకి వచ్చి చర్చి మీద జెండా ఎగరేసినట్టుగానే మా చర్చిలోకి వచ్చి జై శ్రీరామ్ అన్నట్టుగానే ఉంటే సుప్రీంకోర్టు ఆర్డర్ల ప్రకారం, వాక్య ప్రకారంగానే మీ చెంపలు బద్దలు కొడతాం, మీ ఈపు విమానం మోత ఎక్కుద్ది. ఇంకా తేడా జరిగితే మెడకాయ తీసుకెళ్ళి ఇసుకలో కుక్కుతాం. ఇసుకుంటే ఇసుక, కొండ ఉంటే కొండ దగ్గర కుక్కుతాం. ఎంత సహించుకున్నా, ఎంత ఓర్చుకున్నా ఇప్పుడు క్రైస్తవ సమాజం పైల మధు జాన్సన్ అనే నన్ను అంగీకరించదు. ఈ దొంగ బోధకులు, అబద్ధ బోధకులు అంగీకరించరు.
వీళ్ళ ఆస్తుల విషయంలో అయితే కొట్టుకుంటారు, నరుక్కుంటారు, కోర్టులకు వెళ్తారు. యేసుక్రీస్తుని కానీ ఏ బూతులు మాట్లాడినా వీళ్ళకి పట్టించుకోరు. ఆ యేసుక్రీస్తు పేరు చెప్పుకునే బతుకుతారు. ఏసునామలో దయ్యాలు పోగొడతాం, ఏసునామలో రోగాలు పోగొడుతున్నాం అంటారు. మరి ఆ యేసుక్రీస్తునే మూడు మేకులు పీక్కోలేనుడు దేవుడు ఎట్టయ్యాడు అని అంటే రోషం రావట్లా మీకు. శవం అంటే రోషం రావట్లా, ఎడారి మతం అంటే రోషం రావట్లా. ఎందుకనాలి? సనాతన ధర్మం కోసం ప్రాణం ఇస్తాము, ప్రాణం తీసేస్తాం. క్రై క్రైస్తవులు ముస్లింలు దేశానికి ఉండటానికి వీల్లేదు అని అంటారా? క్రైస్తవుల జోలికి వచ్చినా, ముస్లింల జోలికి వచ్చినా, సెక్యులర్ హిందువుల జోలికి వచ్చినా ఊరుకోమని ఒక భారతీయుడిగా, ఒక దేశ పౌరుడిగా యావత్తు క్రైస్తవ సమాజానికి నేను పిలుపునిస్తున్నాను. దేవుడు చెప్పింది దేవుడు శాసనాలు చేస్తాడు, శాసనాలు రద్దు కూడా చేస్తాడు. ఈ చెంపతి కొడితే ఆ చెంప తిప్పమని చెప్పిన దేవుడు యెరూషలేం దేవాలయంలో ఎడ్లు అమ్ముతున్నారు, రోకలు మారుస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు అని చెప్పి చూసి తాళ్ళతో కొరడా చేసి వాళ్ళని కొట్టి తరిమేశారు. నా తండ్రిని దేవాలయంగా మారుస్తారా మీరు అని. ఈరోజు భారతదేశంలో భారత రాజ్యాంగం మాకు హక్కు బతకటానికి, వ్యాపారం చేసుకోవటానికి, రాజకీయాల్లో ఉద్యోగం చేయటానికి, భావప్రకటన స్వేచ్ఛ, నచ్చిన ఆహారం తినడానికి, నచ్చిన బట్టలు వేసుకోవటానికి, నడవడానికి, భూమి మీద, నీళ్ల మీద, గాలి మీద హక్కు కల్పించింది సృష్టికర్త అయిన దేవుడు. ఆయన రాపిచ్చిన భారత రాజ్యాంగం. మనుధర్మశాస్త్రం కావాలి అని అంటే సనాతన ధర్మం పేరుతో క్రైస్తవులు ముస్లింలు ఈ దేశంలో ఉండటానికి వీల్లేదంటే మీకు అంత ధైర్యం ఉంటే చర్చిల మీదకి రండి. చర్చిలో ఉన్నటువంటి పాస్టర్లారా, క్రైస్తవులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో పిలుపునిస్తున్నాను. రాజ్యాంగబద్ధంగా చట్ట ప్రకారంగా పిలుపునిస్తున్నాను. ధైర్యంగా ఉండండి. నరకానికి ఎవరు వెళ్ళరు మీరు అనుకుంటున్నారు. మీ చర్చి మీదకి వచ్చి చట్ట వ్యతిరేకంగా, చట్టం లేకుండా, పార్లమెంట్లో ఆమోదం తెలవకుండా, అధికారం లేకుండా అనధికారంగా చట్ట వ్యతిరేకంగా వస్తే కొడతంలో తప్పు లేదు, మనల్ని చంపితే తిరిగి చంపడంలో కూడా తప్పు లేదు. అది బైబిల్ వాక్యం చెబుతుంది, రాజ్యాంగం చెబుతుంది, చట్టాలు చెబుతున్నాయి. ఒకవేళ మీరు అనుకోవచ్చు, ఈ పెయిల్ మధు జాన్సన్ అని నేను కూడా ఏంటి ఇలా మాట్లాడుతున్నాడని.
నాకు నమ్మకం, నేను ఆరాధించే నా యేసుక్రీస్తు మీద నాకు నమ్మకం. ఆర్ఎస్ఎస్ గుండాలారా, రౌడీలారా, విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ రౌడీలారా, ఇంతకుముందే లక్ష్మీ ట్యాక్స్ సెంటర్లో ఒక పోలీస్ ఆయన్ని నడి రోడ్లో కొట్టి పారిపోయాడు. అక్కడ ఒక మతోన్మాది ఈ నాలుగు రోడ్ల సెంటర్లో ఈ షాపులు పెట్టారు. అసలు జరిగిన సంఘటన అది ఒకటి. షాపులు తీసేయండి అంటే పోలీసు ఆయన కూడా తిట్టాడు, ఎలవయ్యా నువ్వు షాపులు తీయమంటావు, ఇప్పుడు జరిగిన సంఘటన నువ్వు నాకు తెలిసి వెళ్ళి పో అవతలకు పో అన్నాడు. ఆ వ్యక్తి అంటాడు, నాకు రవీంద్ర గారు బాగా తెలుసు, రవీంద్ర గారితో మాట్లాడతా నేను, షాపులు తీపిస్తాను. ఆడెవడో మరి గంజాయి తాగి వచ్చి ఆ పోలీసు ఆయన కొట్టాడేదో తెలీదు. ఆ నాతో అంటున్నాడు, మళ్ళీ వచ్చేది తెలుగుదేశమే, బీజేపీ అంటున్నాడు. ఏంట్రా తెలుగుదేశం వచ్చేది, బీజేపీ వచ్చేది? ఒక మనిషికి పుట్టినోడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏడు అని చెప్పాను. ఏంట్రా బాబు మీకు నడి రోడ్డు మీద ఈ రాజకీయాలు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏంటి, తెలుగుదేశం ఏంటి, బీజేపీ ఏంటి, అసలు పార్టీలు ఎందుకు మీకు? ఈ దేశాన్ని ప్రజలారా కులోన్మాదంతో మతోన్మాదంతో నింపేశారు. మీ కళ్ళల్లో మీరు పొడుచుకుని సస్తున్నారు, గుడ్డోళ్ళు అవుతున్నారు, మిమ్మల్ని మీరే చంపుకుంటున్నారు. శాంతి భద్రతలు లేవు, భారత రాజ్యాంగం లేదు, పోలీసు వాళ్ళకి అధికారం లేదు, ఎస్పీలకి అధికారం లేదు, కలెక్టర్లకు అధికారం లేదు, ప్రభుత్వ యంత్రాంగానికి అధికారం లేదు. మొత్తం ఈరోజు భారతదేశాన్ని ఆర్ఎస్ఎస్ నడిపిస్తుంది. నేను ఈరోజు అడుగుతున్న ప్రభుత్వ యంత్రాంగాన్ని ఒక భారతీయుడిగా, ఒక ఓటర్గా, ఒక మనిషిగా, ఒక పౌరుడిగా అడుగుతున్నా, సోషల్ మీడియాలో మాకు మనోభావాలు ఉండవా? క్రైస్తవులకి ఆత్మగౌరవం ఉండదా? అఘోరా క్రైస్తవులు ముస్లింలు ఈ దేశంలో ఉండటానికి లేదని చెప్పి అంటే అరెస్ట్ చేయటానికి మీకు దమ్ము ధైర్యం లేదా? అఘోరాలు మనుషులు, స్వామీజీలు, పీఠాధిపతులు వాళ్ళకి మాత్రమే హక్కులు ఉన్నాయా? ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ళు ఈ సనాతన ధర్మం కోసం చంపే వాళ్ళకి మాత్రమే భారత రాజ్యాంగం హక్కులు ఉన్నాయా? మా మొర ఆలకించరా పోలీసు వాళ్ళారా మీరు? సోషల్ మీడియా మాధ్యమాల్లో సుమోటోగా కేసు కడితే ప్రధానమంత్రి మొట్టమొదటిగా ప్రధానమంత్రిని అరెస్ట్ చేయాలి, తర్వాత అమిత్ షాని అరెస్ట్ చేయాలి, తర్వాత యోగి ఆదిత్యనాథ్ని అరెస్ట్ చేయాలి.
ఆ రాజాసింగ్ని అరెస్ట్ చేయాలి, మాధవీలతని అరెస్ట్ చేయాలి, పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేయాలి. అమాయకులను అరెస్ట్ చేస్తారా క్రైమ్ బ్రాంచ్ పోలీసులు? ఇది ఎంతవరకు న్యాయం అండి? అసెంబ్లీ పార్లమెంట్లో వీళ్ళ కుటుంబాల గురించి, గుళ్ళు గురించి, గోపురాల గురించి, రామాలయం గురించి, చర్చి గురించి, మసీదుల గురించి మాట్లాడతారా? విశ్వ న్యాయాధిపతి దేవుడు దిగి వస్తున్నాడు. క్రైస్తవులారా, నిజంగా రోషం పౌరుషం ఉంటే, రోషం పౌరుషం ఉంటే మనిషికి యథార్థత ఉంటుంది. యథార్థవంతుడు ప్రశ్నిస్తాడు. కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాన్ని మాట్లాడినప్పుడు నువ్వు క్రైస్తవుడు ఎట్టవుతావు, నువ్వు పాస్టర్ ఎట్టవుతావు? మణిపూర్లో ఈరోజు కూడా దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఛత్తీస్గఢ్లో ఒక యువకుడిని చంపేశారు. ఉత్తరప్రదేశ్లో పాస్టర్ల గ్యాంగ్స్టర్లు అంట అరెస్ట్ చేయటం, బైబిల్ కనతే కనబడితే అరెస్ట్ చేయటం. అరే బాబు క్రైస్తవులారా, నిజంగా పరలోకం చేరరా బాబు మీరు. అందరు రోడ్డు మీదకి రండిరా నాయన, రోడ్డు మీదకి రండిరా బాబు. జమిలీ ఎలక్షన్ అంటున్నాడు, చస్తారేంటి? ఏంటిది ఇంత డబ్బు పిచ్చ, ఇంత స్వార్థం? ఇప్పుడు పేర్ల మధు జాన్సన్ నేను వీడియోలు పెడుతున్నా, నన్ను అరెస్ట్ చేసి తిహార్ జైలు వేయాలని మీరు కోరుకుంటున్నారా? లేకపోతే నన్ను బట్టలు ఉడదీసి కొట్టాలని కోరుకుంటున్నారా? థర్డ్ డిగ్రీతో కొడతా కోరుకుంటున్నారా? ఎడ్వర్డ్ విలియం గారు బీబీసీ ఛానల్లో సర్వేలో ఈ బీజేపీ ఈ కులోన్మాదులు క్రైస్తవులు చంపడానికి కొత్త చట్టాలు తీసుకొస్తున్నారు అని చెప్పి చెప్పినందుకు ఆయన మీద పీడీ యాక్ట్ థర్డ్ డిగ్రీ మీద అరెస్ట్ చేశారు. కొంతమంది క్రైస్తవులు వెళ్ళారు, మాట్లాడితే మొత్తం అందరూ క్రైస్తవులు వచ్చారంటే మళ్ళీ ఈ ఇబ్బంది అవుద్ది అనుకుని ఆయన వదిలిపెట్టేశారు. ఇప్పుడు ఒకవేళ నా వీడియోలు చూసి నన్ను అరెస్ట్ చేస్తే మీరు ఎవరు రావాల్సినంత అవసరం లేదు పాస్టర్లారా, దళిత నాయకులారా ఎవరు రావాల్సినంత అవసరం లేదు. అరెస్ట్ చేసుకుంటే అరెస్ట్ చేసుకుంటారు, నేను ఆరాధించే దేవుడే వస్తాడు. నిజంగా ఒరిజినల్గా మీరు క్రైస్తవులు అయితే మీరందరూ కూడా భారత్ బంద్ ప్రకటించాలి. మణిపూర్లో ఈరోజు జరుగుతున్నాయి. యోగి ఆదిత్యనాథ్ గ్యాంగ్స్టర్లంట, రౌడీలంతా కాల్పించాడంట. ఎవడిచ్చాడరా మీకు అధికారం? రాజకీయ నాయకులారా? జడ్జీలు ఎందుకు, పోలీసు వాళ్ళు ఎందుకు, మిలిటరీ ఎందుకు? మీరే శాసనాలు చేసుకుని మీరే బుల్డోజర్లతో కూలిపిచ్చేసి మీరే కాల్పిచ్చేస్తారా? ఇక మానవ హక్కులు, సహజ న్యాయ సూత్రాలు, ఫండమెంటల్స్ రూల్స్ ఏమి లేవు, ఏమి గౌరవించరా భారత రాజ్యాంగాన్ని?
రౌడీలు, గూండాలు, వ్యభిచారులు, మోసగాళ్ళు, గంజాయి అమ్ముతా, డ్రగ్స్ అమ్ముతా, మీరు ప్రభుత్వంలో దొంగలు, మీరు చేసే నేరాలన్నీ మీరు చేస్తా అమాయకు ప్రజల్ని గంజాయి తాగి అరెస్ట్ చేస్తారు, అమ్మేవాడిని అరెస్ట్ చేయరురా మీరు దొంగలారా. దేవుని గుర్తు రాపోతుంది. కాబట్టి ఏంటంటే నేను ఈరోజు చాలా బాధతో చెబుతున్నాను. మీరు అనుకోవచ్చు వీడు మాట్లాడుతున్నాడు, వీడికి వీడి వీడియోలు షేర్ చేస్తే మాకెక్కడికి వస్తుంది, ఎక్కడ చుట్టుకుంటుంది అనుకుంటే ఏం ఉండదు. నన్ను అరెస్ట్ చేసేంత దమ్ము ధైర్యం ఎవడికి ఉండదు. ఏముంటుంది, నేను అందరికి కలిసి ఉండమని చెప్పంటే ఎవడు అరెస్ట్ చేస్తాడు నన్ను? నేను క్రైస్తవుల గురించి, ముస్లింల గురించి, హిందువుల గురించి మాట్లాడుతున్నా. ఒకవేళ నన్ను అరెస్ట్ చేస్తే క్రైస్తవులారా మీరు రాకపోయినా నా ముస్లిం సోదరులు వస్తారు, నా హిందూ సెక్యులర్ సోదరులు వస్తారు, నా క్రైస్తవులు కూడా ఒరిజినల్ క్రైస్తవులు నాకు వస్తారు, నా పక్షంగా వచ్చేవాళ్ళు ఉన్నారు. దొంగ బోధలకు మీరు రాకపోయినా నాకేం పర్వాలా. పాస్టర్లారా రండి, రాజకీయాల్లోకి రండి, ఓటు బ్యాంకు మే తయారవుదాం, మన రాజ్యాధికారం పార్లమెంట్లో అడుగుపెట్టి మన హక్కులు మనం కాపాడుకుందాం అంటే ఒక్క దొంగ బోధకుడు నువ్వు రావు. మీకు పారం డబ్బు కావాలి, మీ పొట్టలు పెంచుకోవాలి. కాబట్టి మీరు అనుకోవచ్చు ఆర్ఎస్ఎస్ గుండాలారా, విశ్వ హిందూ పరిషత్తు గూండాలారా, రౌడీలారా, నరహంతుకులారా, చేతగానోళ్ళారా, మనుషుల్ని చంపేవాడు మగోడు కాదు, బతికిచ్చేవాడు మగోడు. ప్రజల కోసం ప్రాణం పెట్టేవాడు ఆడు మగోడు. చంపేవాడు లవ్ జిహాద్ పేరు మీద చంపటం, సనాతన ధర్మం పేరు మీద చంపటం, మా మా హిందూ ప్రసాదం తినలేదని చంపటం, జై శ్రీరామ్ అనలేదని చంపటం, అది మగోడు లక్షణాలు కావయి. బతికించోడు మగోడు. మీరు మా జోలికి వస్తే మాత్రం సమస్య లేదు, మీరు ఊహించినట్టు జరగదు. క్రైస్తవులందరూ రోడ్డు మీదకి వచ్చారు అంటే పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొడతారు, అది గుర్తుపెట్టుకుని వస్తారు, ఖచ్చితంగా వస్తారు. ఈరోజు అరికాల్లో ముళ్ళు దిగితే ముళ్ళు ఎలా తీయాలని చూస్తాడు, దెబ్బ తగిలితే ఎమ్మటే డాక్టర్ దగ్గరికి వెళ్తాడు కట్టు కట్టించుకుందామని. ఇంక వీళ్ళకి దెబ్బలు తగలట్లా, తగిలినప్పుడు వస్తారు. ఇప్పుడు ఇప్పుడు నా నేనున్నాను, నాలంటి వాడిని ఎవడన్నా ఒకడిని చంపితే అప్పుడు వీళ్ళకి తెలుసుద్ది, అరే అంత దమ్ము ధైర్యంగా మాట్లాడిన నాడే చంపారా, రేపు మమ్మల్ని కూడా చంపేస్తారని అప్పుడు వస్తారు. మొత్తం జన సముద్రం తొక్కి పారేస్తారు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని కులోన్మాదాన్ని ఆపేయండి, మతోన్మాదాన్ని ఆపేయండి, జనాభా లెక్కల్లో జరగనివ్వండి, కులగణన జరగనివ్వండి, ఏబిసిడి వర్గీకరణ ఆపేసేయండి, మాలామాదిగలు ఏకంగా అండి, ఎస్ఎస్టీ బీసీ మైనార్టీ ఏకంగా అండి.
కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు అన్నదమ్ములు, తల్లి బిడ్డలే. అడగండి, జనాభా ప్రాతిపదికన రాజకీయాల్లో, న్యాయ వ్యవస్థలో, రాజ్యసభలో, శాసనసభలో, శాసన మండలిలో జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఫలాలు ఇవ్వండి అని అడగండి అందరూ కూడా. అప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే ప్రధానమంత్రి దగ్గర నుంచి పంచాయతీ వరకు ఉంటారు. ప్రధానమంత్రి అనర్హు అనర్హుడు అయిపోతాడు. ప్రధానమంత్రి రాహుల్ గాంధీ, వీళ్ళందరూ కూడా అనర్హులు అవుతారు. టెన్ పర్సెంట్ ఉన్న వీళ్ళు దేశాన్ని పరిపాలిస్తారా? భారత రాజ్యాంగాన్ని మారుస్తారా? ఏంటిదండి ఈ అన్యాయం, ఈ అక్రమం, ఈ మోసం? కమ్మ క్రైస్తవులారా, రెడ్డి క్రైస్తవులారా, ఏం ప్రార్థన చేస్తున్నారు మీరు? మోకరిచ్చి యేసుక్రీస్తుకు ప్రార్థన చేస్తున్నారా, సైతానికి ప్రార్థన చేస్తున్నారా మీరు? నీ పేరు పక్కన మోజేస్ చౌదరి కావాలా? చౌదరి తీసే, ఈ జనాభా లెక్కలు తీసిపారే. తీయలేదా నువ్వు పరలోకం వెళ్ళవు. నువ్వు అనుకుంటున్నావు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవడైతే పేరు పక్కన కులం పెట్టుకున్నారో వాళ్ళకే దరువు పడతాయి. ఆర్ఎస్ మా జోలికి రారాళ్ళు, మా జోలికి రారు. పురాణాలు చదివితే నాలుగు తక్కువే అన్నావు, ఇంటే శేషంలో చెవిలో శేషం పోయేలా అన్నావు, మళ్ళీ చర్చిలో చేరావు. ఇక్కడికి వచ్చిన కులంలో సావా నువ్వు? కులాన్ని కనిపెట్టావు కదా. కులం లేదు, మతం లేదు, అందరూ మనుషులే, అందరూ ఆదామావ నుంచి వచ్చిన అని చెప్పి తెలుసుకుని కూడా చర్చిలో చేరు కూడా నీ అహంకారం తగ్గదా? బ్రాహ్మణ క్రైస్తవుడా, కమ్మ క్రైస్తవుడా, రెడ్డి క్రైస్తవుడా, కాపు క్రైస్తవుడా, ఏంటి ఈ కులానుమాదం? ఇక్కడికి వచ్చి కూడా నువ్వు క్రైస్తవులకి ఇల్లువ్వు, చేతబడిలోడికి, పూజారులకి, యజ్ఞాలు యాగాలు చేసేవాడికి ఇస్తావు. ఇదే మచిలీపట్నంలో చాలా మీరు మీరు పరిశీలన చేసుకోండి క్రైస్తవులారా. క్రైస్తవులకి వీళ్ళు హిందువులు మేము ఇల్లు ఇవ్వమంటున్నారు, మొహమ్మదిని చెబుతున్నారు. నువ్వు ఇస్తావు, నీ సిగ్గుందా నీకు? సైతాన్ని పిలుస్తావా ఇంట్లోకి? నువ్వు కూడా ఇవ్వబాక వాళ్ళకి ఇల్లు. క్రైస్తవులకి ఇల్లు ఇవ్వనప్పుడు నీకు సిగ్గు లేదా నీకు? హిందువులకి ఇవ్వబాకు, తప్పే ఉంది. ఎవడు కొలుసుకున్న కొలత ప్రకారం కొల కొలవాలి. చర్చి కడతావు, ఇల్లు కడతావు, పెళ్లి చేసుకుంటావు, లగ్గపత్రి కోసం బేపనోడి దగ్గరికి వెళ్తావు.
సిగ్గుండాలి. ఏం ఒరిజినల్? నిజంగా యేసుక్రీస్తు నమ్ముకున్నావు నువ్వు పరలోకం చేరో. నీ పేరు పక్కన చౌదరి ఉందా, రెడ్డి ఉందా, శాస్త్రి ఉందా, వర్మ ఉందా, శర్మ ఉందా, కర్మ ఉందా? నువ్వు కర్మ కాలిపోద్ది నీకు ఇక్కడే, పరలోకం వెళ్ళవు. అందరు రోడ్డు మీద రండి, బంధు ప్రకటిద్దాం. ఈవీఎంలో దొంగను అరెస్ట్ చేయండి అని అడుగుదాం. ఎవడు దొంగతనం చేశాడు ఈవీఎంలో? ఎన్నికల కమిషన్ని అరెస్ట్ చేయాలి, సుప్రీంకోర్టు న్యాయమూర్తిని అరెస్ట్ చేయాలి, రాజ్యాంగ ధర్మాసనానికి ఫిర్యాదు చేయండి, అంతర్జాతీయ న్యాయస్థానానికి ఫిర్యాదు చేయండి, ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదు చేయండి. ఎవడైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకొని భారత రాజ్యాంగ ప్రకారంగానే పరిపాలించాలి. ఎవడైతే భారత రాజ్యాంగానికి విరుద్ధంగా పరిపాలిస్తున్నాడో వాడు దేశద్రోహి, వాడిని అరెస్ట్ చేయాలి. అమాయకులను అరెస్ట్ చేస్తారేంటి? బూతులు తిడితే అరెస్ట్ చేసేస్తారా? సినిమాలు తీస్తే అరెస్ట్ చేసేస్తారా? ఏంట్రా బాబు, మీ దేశం మీకు రాసి పెట్టుకున్నారా మీరు? సినిమాలు సెన్సార్ ఉందిగా, కులాన్ని ఉద్దేశించి తీసినా మతాన్ని ఉద్దేశించి తీసినా అది అబద్ధం అన్న సంగతి తెలుసుగా. నిజం నిజమే, అబద్ధం అబద్ధమే. ఎన్ని సినిమాలు తీశారు? సినిమాల్లో ఎంతమందికి ఎన్ని మనో మనోభావాలు గాయమైనవి? దళితుల్ని కించపరిచి ఎన్ని సినిమాలు తీశారు? బీసీలు కించపరిచి ఎన్ని సినిమాలు తీశారు? కమ్మరాజ్యంలో కడప రెడ్లు, దానికోసం ఎంత రాద్ధాంతం చేసి.